जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
మరి పోలీస్ అప్పుడు ఠాణాలు అనేవారు, అదే పోలీస్ స్టేషన్లు, వీటన్నిటిని కూడా పెట్టి రాజ్యాంగ పరిరక్షణ కార్యక్రమం అనేది మనం పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత అప్పట్లో విద్యావంతులు మన దేశంలో చాలా అతి తక్కువ మంది ఉండటం వల్ల వాటి గురించి పెద్దగా తెలియకపోవడం వల్ల విద్యావంతులు ఏదైతే చెప్తే దాన్ని ఫాలో అవుతూ వచ్చేవారు. ఇది రాను రాను ఉంది. జనవరి ఇరవై ఆరో తారీఖున, ఇదే జనవరి ఇరవై ఆరో తారీఖున పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో సుభాష్ చంద్రబోస్ గారు కానీ, జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, మన స్వాతంత్ర సమరయోధులు అందరూ కూడా జలియన్ వాలా బాగ్ కాండం అని చెప్పేసి మనకందరికీ తెలిసిందే. జలియా జలియన్ వాలా బాగ్ సంబంధించిన దాంట్లో బ్రిటిష్ వారు మన భారతదేశ ప్రజలను ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారని చెప్పేసి అదొక పెద్ద దుర్గంధం. దాన్ని స్మరించుకొని వీళ్ళందరూ ఏం చేశారంటే సంపూర్ణ తీర్మానం అని చెప్పేసి జనవరి ఇరవై ఆరో తారీఖున పెట్టి బ్రిటిష్ వారిని వ్యతిరేకించిన దాంట్లో ఆ తీర్మానం సక్సెస్ఫుల్ అయిందనమాట, విజయవంతం అయింది. జనవరి ఇరవై ఆరో తారీఖున పెట్టినటువంటి ఆ కార్యక్రమం ఆ విజయవంతం అయింది కాబట్టి ఆ రోజునే మనం గణతంత్ర దినోత్సవం పెట్టుకుందాం అన్న ఉద్దేశంతో మన దేశంలో ఉన్నటువంటి ప్రముఖ నాయకులందరూ కూడా తీర్మానం చేసుకొని మనకు ఆ రోజు నుంచి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తారీఖున అఫీషియల్గా మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత అయినా కానీ రాజ్యాంగం అఫీషియల్గా అమల్లోకి వచ్చింది. రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. మరి రాజ్యాంగం అంటే ఏంటి? రాజ్యాంగం అంటే దాని తాలూకా దాంట్లో ఆచరణలు ఏమేమి ఉన్నాయి, దాని నిబంధనలు ఏమున్నాయి, రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పౌరులు కూడా ఎలాంటి హక్కులు ఉన్నాయని చెప్పేసి మరి ప్రతి ఒక్కరికి తెలియజేసుకోవాలి. కాబట్టి ఈ తెలియజేసుకునే దీంట్లో రాజ్యాంగంతో రాజ్యాంగానికి సంబంధించినటువంటి ఈ